రవి సింధూర దగ్గరికి వచ్చి సింధూర అని అయితే పిలిచేసరికి సింధూర అయితే రవి వైపు అలా చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించు సింధూర, డబ్బులు దొంగతనం చేసి నీ మీద నేరం చే నేరం మోపాలని అనుకున్నాను. నిజంగా నా నా తప్పు తెలిసి వచ్చింది, అందుకే క్షమాపణ అడగడానికి వచ్చాను. నిజంగా నన్ను క్షమించు అని చెప్పేసి రవి అయితే సింధూరాని అడుగుతూ ఉంటాడు. ఇక సింధూర రవి అలా నిజం ఒప్పుకునేసరికి నివేద అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇలా ఒప్పుకున్నాడు అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నేను నిన్ను క్షమించడం అనేది ఇప్పుడు నేను అడిగే ప్రశ్న బట్టి నువ్వు ఇచ్చే సమాధానం బట్టి ఉంటుంది అని చెప్పేసి సింధూర అయితే రవితో అంటూ ఉంటుంది. అలా అనేసరికి నివేద అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను దొంగతనం నువ్వు నన్ను దొంగతనం నేరం మీద ఇరికించాలని నువ్వు అనుకుంటున్నావా, వేరే వాళ్ళు నీతో చేపించారా అని చెప్పేసి సింధూర అయితే రవితో అడుగుతూ ఉంటుంది. నీ వెనకాతల ఎవరున్నారు, ఎవరు ఈ పని అంతా చేపించారు అని సింధూర గట్టిగా అడిగేసరికి ఇక రవిబాబు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చెప్పాలా అని అయితే తడబడుతూ ఉంటాడు. నువ్వు చెప్పే నిజం బట్టి నేను క్షమిస్తాను నిన్ను అని చెప్పేసి సింధూర అడిగేసరికి నివేద అయితే నిజం చెప్పేస్తాడా ఏంటా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి అయితే తడబడుతూ ఉంటాడు ఏం చెప్పాలా అని. చెప్తావా చెప్పవా, నిజం చెప్తేనే క్షమిస్తాను అని చెప్పేసి, నాకు అర్థమవుతుంది నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా అని చెప్పేసి సింధూర అనేసరికి అది అది అని తడబడుతూ ఉంటాడు. తడబడకుండా చెప్పు అని అయితే గట్టిగా అడిగేసరికి ఇదంతా నివేద చేపించ చేయమని చెప్పింది అని చెప్పేసి చంటి రవి అయితే సింధూరతో అనేసరికి సింధూర అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నివేద ఎందుకు ఇలా చేయమని చెప్తుంది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నివేద కూడా షాక్ అవుతుంది రవిబాబు రవిబాబు మాటలకి. సింధూర అయితే షాక్లో అలా ఉండిపోతుంది.